Hello viewers, welcome to Politikos. ప్రతి ఏటా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఇక్కడ చేపమందు పంచడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం కూడా ఈరోజు జూన్ 8వ తారీఖు పొద్దున 8:30 నుంచి ఇక్కడ చేపమందు పంచడం జరుగుతుంది. అయితే ఈ చేపమందు తయారు చేసేటువంటి బత్తిని వంశీకులతో కూడా మనం మాట్లాడదాం. అయితే ఇక్కడ ఈ చేప మందుని కూడా చాలామంది ఈ 2-3 రోజుల నుంచి ఇక్కడికి రావడం, ఇక వారికి ఇక్కడ వారు ఆశ్రయం కల్పించడం, వారికి 2 రోజుల నుంచి కూడా ఇక్కడ ఫుడ్ పెట్టడం, మరియు ఇక్కడ దాదాపు వచ్చిన వారందరికీ కూడా వారు ఫుడ్ పెడతా ఉన్నారు, మరి చేప మందు అందిస్తూ ఉన్నారు. సో మాట్లాడిస్తులు ఏమంటారు, వారితో కూడా మాట్లాడి తెలుసుకుందాం. వారి చేప మందు గురించి ఏం చెప్తారో కూడా అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు బత్తిని అమర్నాథ్ గౌడ్. ఈ ప్రతి సంవత్సరము ఎలా అయితే మృగశిర వస్తుందో, మృగశిర కార్తీ రోజు ఈసారి జూన్ 8 ఉదయం 11 గంటల నుంచి ప్రారంభమయ్యేటిది. ఇవాళ మనకి డీసీపీ మేడం గారు, law and order DCP madam గారు కొద్దిగా ఎర్లీగా స్టార్ట్ చేయమని చెప్పారు. ఎందుకంటే క్రౌడ్ చాలా ఉంది, అయితే కొద్దిగా ఎర్లీగా చేయమంటే మేము ఈరోజు 8 గంటలకే స్టార్ట్ చేసినాము. యథావిధిగా అయితే 10:30 11 గంటలకు స్టార్ట్ అయ్యేటిది, ఒక 2.5 గంటల ముందే స్టార్ట్ చేసినాము. అదే మీరు చూశారు, నిన్న నుంచి ఒక 2 డేస్ నుంచి పబ్లిక్ ఎలా అయితే మన ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళు ఇక్కడనే ఎగ్జిబిషన్ గ్రౌండ్లోనే ఉండి వాళ్ళకి హోటల్ ఖర్చు కూడా లేకపోతే ఇక్కడనే షెడ్ల కిందనే పడుకొని 2 రోజుల నుంచి ఉన్నారు. అయితే ఈసారి తొందరగా స్టార్ట్ చేశాము. అయితే ఇప్పటివరకు చూశారు ఎంతమంది పబ్లిక్ వచ్చారో. మేము ఇంకా టైం ఇప్పుడు 2 గంటలే అవుతుంది, మధ్యాహ్నం 2 అవుతుంది. మ్యాక్సిమం చాలామంది ఇప్పటికి వచ్చేసారు పబ్లిక్. మళ్ళీ ఇంకా మేము రేపు మార్నింగ్ వరకు యథావిధిగా 24 గంటలు ఇచ్చేటిది యథావిధిగా నడుస్తుంది.
అంటే ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేప మందు ఇస్తున్నారు? అంటే దాదాపు ఎంతమంది దాకా వచ్చి ఉంటారో మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇది 177 సంవత్సరాల నుంచి ఇస్తున్నాము. ఇది మా ముత్తాత నుంచి ఇప్పుడు మా జనరేషను, ఇప్పుడు మేము ముందుకు తీసుకెళ్తున్నాము. ఇది దీంతో చేప ప్రసాదంతో ఉబ్బసం, ఆస్తమా, కాఫ్, దగ్గు, జలుబు, సర్ది అవుతుంది కదా, అలా ఇవన్నీ ఎలర్జీలకి అన్నిటికీ ఈ చేప ప్రసాదం పనిచేస్తుంది.
మీరు చెప్పండి, అంటే దీని గురించి ఫస్ట్ మీరు చెప్తాను, దీని గురించి మొత్తం చెప్పేసి ఎక్కడెక్కడి నుంచి జనాలు వస్తారు, అసలు వారికి ఈ చేప మందు ద్వారా కలిగే ఉపయోగాలు ఏంది, మీరు ఎప్పటి నుంచి మీ తాతల కాడ నుంచి వస్తున్న దాని గురించి, మీరు దీన్ని ఎలా టేకప్ చేశారు, మీరు దీన్ని ఎట్లా నడుపుతున్నారు, ఇక్కడ వచ్చిన ప్రజలకి భోజనాలు ఇట్లా ఎవరు అరేంజ్ చేశారు, ఇదంతా ఏం జరుగుతుందో చెప్పండి టైం తీసుకొని.
నమస్కారం అండి, నా పేరు సంతోష్ గౌడ్. నేను బత్తిని ఉమామహేశ్వర్ గౌడ్ గారి పెద్ద కొడుకుని. మా తరం ఇప్పుడు 5వ తరం నడుస్తున్నది. మా ముత్తాతల కాలం నుంచి 177 సంవత్సరాల నుంచి ఈ మందు పంపిణీ అనేది జరుగుతుంది.
వంశం వారు ఎట్లనైతే చూపించిందో అదే విధంగా మేము కూడా యథావిధిగా చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు మా జనరేషన్ వచ్చే వరకు గవర్నమెంట్ ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయి గవర్నమెంట్ అండర్ తీసుకొని గ్రౌండ్లో చేసి పబ్లిక్ ఎక్కువ అయిపోయినని అన్ని ఏర్పాట్లు వాళ్ళే చేస్తున్నారు. మేము మందులు చేసి ఇస్తున్నాము. మేము యాక్చువల్గా ఇవాళ 10:30కి అనేసి మందు అనౌన్స్ చేసాము. బట్ క్రౌడ్ బాగా రద్దీగా ఎక్కువ ఉండడం వల్ల 8:30కే స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ ఇప్పటి వరకు కూడా 2 లక్షల వరకు క్రౌడ్ మెడిసిన్ తీసుకొని వెళ్ళిరని మా అంచనా. ఇంకా మా మందు కూడా షార్టేజ్ పడుతుంది, మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాము. రేపు మార్నింగ్ 11 o'clock వరకు ఇస్తాము. అదే 24 అవర్స్ కంటిన్యూ చేస్తాము.
నా పేరు రుద్రాక్ష గౌడ్, మా ఫాదర్ సంతోష్ గౌడ్, మా పెద్ద డాడీ అమర్నాథ్ గౌడ్. మేము అది 6th generation. ఫర్దర్గా నెక్స్ట్ జనరేషన్ మేము ఫార్వర్డ్ చేస్తున్నాము.
మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఈ చేప మందు మీరు ఇవ్వడం ఎలా అనిపిస్తుంది?
చాలా ప్రౌడ్ ఫీలింగ్. మేము చాలా ల్యాక్స్ ఆఫ్ మెంబర్స్కి సర్వ్ చేస్తున్నందుకు అది గాడ్ ఆఫర్, అది గాడ్ ఆఫరింగ్.
అంటే నేర్చుకుంటున్నావు మరి చేప మందు తయారు చేయడం నేర్చుకుంటున్నావు?
అవును, మా ఫాదర్స్ నుంచి మేము నేర్చుకున్నాము. నెక్స్ట్ జనరేషన్ కూడా మేము అట్లా
నువ్వు ప్రిపేర్ చేయగలుగుతావు చేప మందు?
చేస్తాం. మేము అందరం, మేము బ్రదర్స్ అందరం కలిసి, నెక్స్ట్ జనరేషన్ బ్రదర్స్ అందరం కలిసి చేస్తాం.
మీ నాన్న వాళ్ళు లేకపోయినా మీరు ఫ్యూచర్లో మీరు చేయగలుగుతారు.
అవును.
సో చూశారు కదా వ్యూవర్స్, ఈ చేప మందు కోసం రాష్ట్రాల దేశంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి ప్రజలు ఇక్కడికి రావడం జరిగింది. చిన్న పెద్ద ముస్లిం ముత్కా అని లేకుండా ప్రతి ఒక్కరు ఎవరికైతే ఈ చేప మందు గురించి అవగాహన ఉందో ప్రతి ఒక్కరు ఇక్కడికి రావడం, వచ్చి ఈ చేప మందు తీసుకోవడం. దాదాపు లక్షలలో ఇక్కడ జనాలు ఉన్నారు, లక్షల జనాలు ఉన్నారు. వివిధ రాష్ట్రాల నుంచి, తెలుగు రాష్ట్రాలనే కాకుండా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి కూడా ఇక్కడ జనాలు రావడం, ఆ చేప మందును తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ వచ్చినట్టు జనాలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు ఫిషరీస్ కమిషన్ కానీ అన్ని విధాల సౌకర్యాలు, వాళ్ళకి ఫుడ్ కానీ, వారికి వాటర్ కానీ, వారికి తగినటువంటి మెడిసిన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా వారికి ఏర్పాటు చేయడం జరిగింది. సో నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అయితే దాదాపు లక్షలలో మనుషులు ఉన్నారు. సో వారికి చేపలు ఇచ్చి, చేప మందు ఇచ్చి, వారికి తర్వాత వారికి అక్కడ రెస్ట్ తీసుకునే విధంగా ప్రతి ఒక్కటి ఏర్పాట్లు చేశారు. సో ఆ ఏర్పాట్లు చేయడం ద్వారా ప్రజలు, అక్కడ వచ్చినటువంటి ప్రజలు కూడా ఓకే మాకు ఏర్పాట్లు నచ్చినాయని చెప్పారు. సో బత్తిని కుటుంబీకులతో కూడా మనం మాట్లాడడం జరిగింది. సో వారు చెప్తున్న మాట ఏంటంటే, మా వంశపారంపర్యంగా ఇదే వస్తుంది, మాకు ప్రజలకు సేవ చేయడం మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. దాదాపు 170 సంవత్సరాల నుంచి చేప మందు మేము పంపిణీ చేస్తా ఉన్నాం, ఇకపైన కూడా ఈ చేప మందుని పంపిణీ చేస్తామని కూడా వారు చెప్తా ఉన్నారు. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This Srikanth with video journalist Venkatesh Goud from Nampally exhibition ground.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.